ఓటీపీ వ్యవస్థ
సరిచేయాలి.
సరి చేయాలి. ఓటీపీ మనకి మెయిన్ ప్రాబ్లం ఓటీపీ డాక్యుమెంట్.
డైరీ ఉండాలి చూడు. ఇప్పుడు నేను ఆ డైరీ రా.
Two point O two point O విధానాన్ని, టూ పాయింట్ ఓ విధానాన్ని, టూ పాయింట్ ఓ విధానాన్ని
ఓటీపీ వ్యవస్థని, ఓటీపీ వ్యవస్థని
ప్రైవేట్ అటెండెంట్స్ పునరుద్ధరించాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఓటీపీ విధానాన్ని
టూ పాయింట్ వన్ రద్దు, టూ పాయింట్ వన్ రద్దు వల్ల మనకి లాభం.
ముక్తి నిద్రపోతా ఓటీపీ విధానం రద్దు చేయాలి.
టూ పాయింట్ ఓ విధానాన్ని, టూ పాయింట్ ఓ విధానాన్ని వెంటనే, టూ పాయింట్ ఓ విధానాన్ని వెంటనే.
చూడండి.
ఫోటో కాదు ఇది.
రైటర్ ఐక్యత, రైటర్ ఐక్యత, రైటర్ ఐక్యత, రైటర్ ఐక్యత. టూ పాయింట్ ఓ విధానాన్ని వెంటనే, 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 టూ పాయింట్ ఓ విధానాన్ని వెంటనే. ఓటీపీలు వెనక్కి తీసుకోవాలి, ఓటీపీలు వెనక్కి తీసుకోవాలి.
ఓటీపీ విధానాన్ని రద్దు చేయాలి.
ఓటీపీ విధానం రద్దు చేయాలి.
విధానాన్ని వెంటనే, ఓటీపీ విధానాన్ని వెంటనే, ఓటీపీ విధానాన్ని వెంటనే, ఓటీపీ విధానాన్ని వెంటనే, ఓటీపీ విధానాన్ని వెంటనే. రైటర్ ఐక్యత, రైటర్ ఐక్యత, రైటర్ ఐక్యత.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, డాక్యుమెంట్ రైతుల ఐక్యత.
సరిచేయాలి.
విధానాన్ని వెంటనే, ఓటీపీ విధానాన్ని వెంటనే, ప్రైవేట్ అటెండెన్స్ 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 వెంటనే. రైటర్ ఐక్యత, రైటర్ ఐక్యత, రైటర్ ఐక్యత, రైటర్ ఐక్యత, రైటర్ ఐక్యత. ఓటీపీ విధానాన్ని వెంటనే, ఓటీపీ విధానాన్ని వెంటనే, ఓటీపీ విధానాన్ని, ఓటీపీ విధానాన్ని వెంటనే.
ఓటీపీ విధానాన్ని వెంటనే, ఓటీపీ విధానాన్ని వెంటనే, ఓటీపీ విధానాన్ని వెంటనే, ఓటీపీ విధానాన్ని వెంటనే, రైటర్ల ఐక్యత, రైటర్ల ఐక్యత, ఓటీపీ విధానాన్ని వెంటనే, ఓటీపీ విధానాన్ని వెంటనే.
ఓకేనా? ఓకేనా?
ముత్తుకూరు డాక్యుమెంట్ రైటర్ అసోసియేషన్ తరఫున ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన టూ పాయింట్ ఓ విధానం ఏదైనా కానీ ప్రజలు సులభతరంగా ఉండాలి, ప్రజలకు అనుగుణంగా ఉండాలి, అదేవిధంగా డాక్యుమెంట్ కూడా త్వరగా విధానంగా ఉండాలి. కానీ ఇప్పుడు వచ్చిన టూ పాయింట్ వన్ విధానం వల్ల ప్రజలు చాలా తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఒక్కసారి ఒక్కొక్కసారి పీడీ ఎంటర్ చేసినప్పుడు మూడు సార్లు ఓటీపీలు వస్తున్నాయి. ఈ ఓటీపీ వల్ల ప్రతి ఒక్కరి ఫోన్ నెంబర్లు ఉండాలి. ఈ ఫోన్ నెంబర్ ఒక పేదవాళ్ళకు ఉండొచ్చు, పేదవాళ్ళు ధనికులకు ఉండొచ్చు, పేదవాళ్ళకు ఉండకపోవచ్చు. ఈ ఈ విధానం అందరికీ కరెక్ట్గా లేదు. పేద వర్గాన్ని కూడా గవర్నమెంట్ ఆధీనంలో ఆలోచించాలి. సో ఈ ఓటీపీ వల్ల డాక్యుమెంట్లు కూడా బాగా ఇదైపోయి ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే టూ పాయింట్ ఓ విధానంలో అంతకుముందు ప్రైవేట్ అటెండెన్స్ అని చెప్పి ఏమన్నా వృద్ధులు లేదా ఆరోగ్యం బాగాలేని వాళ్ళంతా కూడా ఆఫీస్ వాళ్ళే వాళ్ళ ఇంటికి పోయి రిజిస్టర్ చేస్తూ చేస్తున్నారు. కానీ ఈ ప్రైవేట్ అటెండెన్స్ అనే విధానం ఈ టూ పాయింట్ ఓలో అసలు లేదు. దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. పోతే మూడో విధానం మూడు వచ్చి ఈ పీడీ విధానంలో చాలా వరకు మార్పులు చేర్పులు ఉన్నాయి. ఈ పాన్ కార్డు అనేది పాన్ కార్డు నెంబర్ ఎంటర్ చేయాలన్నారు. ఈ పాన్ కార్డు నెంబర్ వేస్తే మళ్ళీ పాన్ కార్డు కూడా డేట్ ఆఫ్ బర్త్ అంటున్నారు. డేట్ ఆఫ్ బర్త్ తర్వాత మళ్ళీ పాన్ కార్డు కూడా దీన్ని కూడా అడుగుతున్నారు. సో ఏ విధానం అయినా కానీ ప్రజలకి బాగా అర్థమయ్యేటట్టు సులభతరంగా ఉండాలి. ఈ విధానం వల్ల చాలా అవసరాలు ఉన్నాయి. సో ఈ టూ పాయింట్ విధానంలో చాలా సవరణ జరగాలి. సవరణ చేసిన తర్వాత అమలు చేయాలి.
రిజిస్ట్రేషన్లు సేఫ్టీ ఉంటుంది, కానీ సులభతరంగాను సులభతరంగాను త్వరగా అయ్యే విధంగాను లే లేదు. ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. రెండో రెండో విషయానికి వస్తే పీడీలో ఏదైనా పొరపాట్లు జరిగితే ఆఫీసులో సరిచేసే విధానం లేదు. ఇప్పుడు ఇది వరటి మునుపు ఉండేది, ఇప్పుడు లేదు.
ఉండేది లేదు.
ఇప్పుడు ఆ పొరపాటునే ముటేషన్ కూడా వెళ్ళిపోతుంది, ముటేషన్ అయిపోతుంది. ఈ పొరపాట్లు సరి చేసుకునే విధానం ఖచ్చితంగా ఉండాలి. ఇది ప్రభుత్వం గమనించాలి అనేసి కోరుకుంటున్నాం. ఇబ్బంది పడుతున్నారు.
ఇబ్బంది పడుతున్నారు తీవ్ర.
ఇది ఒక్కోసారి రెండు మూడు చలానాలు కూడా కట్టాల్సి వచ్చిన విధానం ఉంది.
ఒక్క ఓటీపీ వస్తే సరిపో.
ఫోటోలు తీయాలా అని అన్నాడు. ఆ నా కొడుకును ఏమైంది? ఉండండి అయ్యా, చేసి తీసుకోలేమో. ఏం మీ కష్టమేముంది? టూ పాయింట్ జీరో సంవత్సరం నుంచే ఎప్పుడో అయిపోయింది కదా.
మేడం, ఆ సమస్య ఇంతకుముందు ఉండింది మేడం. మన కరెక్షన్ రిజిస్ట్రేషన్ టైప్ చేస్తే ఓటీపీ రోజు ఈ సమస్య వచ్చింది కదా.
ఏది?
ఇక్కడ కరెక్షన్ ఇప్పుడు అది తీసేశారు కదా మేడం, అది ఇబ్బంది అయిపోతుంది మళ్ళీ రెండోసారి పెట్టాలంటే ఓటీపీ రావడం పార్టీలకు ఓటీపీ.
జీరో పడాలి.
ఎందుకంటే మీరు కాపీలను దగ్గర పెట్టుకొని మీరు త్వరగా చేసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచో ఫోన్ చేస్తే మీరు ఇక్కడ రెడీ చేసి పెట్టి ఆ టయానికి రమ్మని ఆ రకంగా అడిగినప్పుడు వాళ్ళకేదో పనుల్లో ఉండి ఓటీపీ చెప్పకపోవచ్చు.
అదే అది పోయే వాళ్ళు మేడం, మాకు డౌట్లు ఉండలేదు మేడం.
మీరైతే
అది ముందుగా చేసుకుంటున్నాం మేడం. రెండు రోజుల ముందే ప్రిపేర్ చేసుకుంటున్నాం. అప్పటికప్పుడు చేయాలంటే చేయలేము మేడం కూడా.
మొత్తం రాష్ట్రం అంతా ఉన్నారు కదా, ఎన్నో రోజు ఎన్నో డాక్యుమెంట్లు జరుగుతున్నాయి కదా, మరి మీరు ఇప్పుడు మేల్కొన్నారా ఈ
టోటల్గా ఇస్తున్నారు మేడం.
ఓటీపీలు కూడా ఎక్కువ
అది
ఓటీపీ ఇబ్బంది వల్ల?
వస్తున్నాయి
ఈ మధ్య కదా మేడం వచ్చింది. అది కరెక్షన్ కరెక్షన్ ఇంతకు ముందు బాగుండింది.
కరెక్షన్స్
కరెక్షన్ లేనప్పటి నుంచి మాకు ఇబ్బంది అవుతుంది.
అంటే మీ ఉద్దేశం దీని కరెక్షన్ కాక ముందు ఉన్నట్లుగా ఉన్నా పర్లేదు.
చాలు.
పర్లేదు.